హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 225వ నామం, 8 అక్షరాల నామం మహాయోగేశ్వరేశ్వరి. ఈ నామంతో మనం జపం చేసుకునేటప్పుడు ఓం మహాయోగీశ్వరేశ్వరి అయిన నమః అని చెప్పుకోవాలి. మహాయోగేశ్వర అంటే గొప్ప యోగీశ్వరులైనటువంటి వారికి కూడా అమ్మ ఈశ్వరి. ఇది మనం చెప్పుకోవాల్సిన విధానం. యోగుల్లో కూడా చాలామంది ఉంటారు, రకరకాల యోగులు. కొందరు 12 ఏళ్ళు 15 ఏళ్ళు సాధన చేసి గాలిలో ఎగరటం, నీటి మీద నడవటం ఇలాంటివి నేర్చుకుంటూ ఉంటారు. ఇవన్నీ మనకి తెలిసిన కథలే. రామకృష్ణ పరమహంస ఆయన చెప్పే కథల్లో చెప్తూ ఉండేవాళ్ళు. ఒకప్పుడు దక్షిణేశ్వరంలో ఒక ఆయన, నేను మీ దగ్గర నా విద్య చూపిస్తానండి అన్నాడట రామకృష్ణ పరమహంస దగ్గర. ఏమయ్యా అని అడిగితే, నేను గంగానదిని ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు నడవగలనని చెప్పి వెళ్ళి నడిచి చూపించుకొని వచ్చాడంట. సరే రామకృష్ణ పరమహంస, ఏనాయనా ఎన్ని సంవత్సరాలు పట్టింది నీకు ఈ సాధన చేయటానికి అన్నాడట. అంటే 14 సంవత్సరాలు పట్టింది గురువుగారు అని చెప్పారట. అంటే దేవుడిచ్చిన దాంట్లో 14 సంవత్సరాలు నువ్వు వృధా చేసావు. ఒక అర్ధ రూపాయి పడవ వాడికి ఇస్తే వాడి నుంచి నిన్ను అటువైపు తీసుకెళ్ళిపోయేవాడు. ఇలాంటి వాటి కోసం నువ్వు నీ శక్తి మొత్తాన్ని ధారపోసి నీ జీవితంలో 14 సంవత్సరాలు అతి విలువైన కాలాన్ని వృధా చేసుకున్నావు. యోగం అంటే కాదు, వీటిని పట్టించుకోకూడదు. కనుక కాలాన్ని మహాయోగానికి వినియోగించు. ఆ తల్లి పాదాలు లభించడమే మహాయోగం. అది పొందినవాడు యోగీశ్వరుడు. కానీ నీటి మీద నడిచేవాడు, లేకపోతే నిప్పుల మీద నడిచేవాడు, వీళ్ళు యోగులు కాదయ్యా అని చెప్పి అన్నారు. ఎత్ర యోగేశ్వర కృష్ణ అనే గీతలో మనం చెప్తున్న దాన్ని కూడా మనం అన్వయించుకోవచ్చు. అన్ని యోగాలకి ఈవిడ ఈశ్వరి. యోగాలన్నింటిలో కూడా గొప్పవి ఏవో వాటన్నిటికీ కూడా ఈవిడే ఈశ్వరి, మహాయోగీశ్వరి. ఇంకో అర్థం ఉంది. మహాయోగేశ్వరులు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. యోగము అంటే ఏదైనా చేయగలిగినటువంటి సమర్థత, అది కూడా యోగమే. యోగమాయా ఉపాశ్రిత అని కృష్ణ పరమాత్మ గురించి వర్ణిస్తూ చెప్తారు. యోగ శక్తితోనే భగవంతుడు ఏదైనా చేస్తాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క యోగశక్తి. అలాగే దేవతలందరికీ కూడా యోగాలు ఉన్నాయి. ఇంద్రాది దేవతలకు కూడా వారి యోగాలు వారికి ఉన్నాయి. వాటితో ఏవైనా చేయగలరు. ఏదైనా చేయగలిగే సర్వసమర్థులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. ఆ మహాయోగీశ్వరుల యొక్క కూడా ఈవిడ ఈశ్వరి. అందుకే మహాయోగీశ్వరేశ్వరి. ఇది ఒకసారి భావన చేస్తే మనం బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ అని నమస్కరిస్తున్నాం కదా లలితా సహస్రంలో. యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి హేవై సదా పూజిత. ఎంత మాత్రానికి దేవతలందరూ తక్కువ అని అనుకోవడానికి కాదు. ఆ ముగ్గురి రూపంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సంయుక్త రూపంలో ఉన్న ఈశ్వరి ammavaaru. ఆ ఏకత్వాన్ని చెప్పడానికి ఈ పదాన్ని వాడారు.
ఇక్కడ మనం మీరు గమనిస్తే అడుగడుగునా దేవి మహత్యంలోని వాక్యాలతో అనుసంధానం చేసుకుంటూ వెళ్తున్నాం. ఇలా ఇక్కడ మొత్తం మనం చెప్పుకుంటూ వెళ్తుంటే అమ్మ యోగీశ్వరేశ్వరి అని చెప్పి మనం చెప్పుకుంటున్నాం. ఈ నామంతో అమ్మవారి నామాన్ని మనం కనుక జపం చేసుకుంటూ ఉంటే మంచి సాధనకి మనకి ఇది అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఓం శ్రీ మహాయోగీశ్వరేశ్వర్యై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.